హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను ఒక అద్భుతమైన వీడియో చేస్తున్నాను. ఒక పది నిమిషాలు మీరు కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి, ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. చాలా మందికి తెలియక ఏమవుతా ఏమనుకుంటుంటారంటే వెస్టీజ్లో ఉన్న ప్రోడక్ట్ రేట్లు ఎక్కువ ఉంటాయి, కాస్ట్లీ ఎక్కువ ఉంటాయి అని ఒక అవ- ఆ, ఒక అపోహ ఉంది. సో ఈరోజు నేను కంప్లీట్గా ఇక్కడ చూసినట్లయితే నేను ఇక్కడ మార్కెట్ ప్రోడక్ట్ చూడండి కింద ఉంది, మార్కెట్ ప్రోడక్ట్ తీసుకొచ్చాను. తర్వాత వెస్టీజ్ ప్రోడక్ట్స్ రెండు ఇక్కడ పెట్టాను. సో ఇవన్నీ చూసుకుంటే కనుక ఇవి కంప్లీట్గా ట్రెడిషనల్ మార్కెట్లో బయట మార్కెట్లో దొరికే ప్రోడక్ట్. ఇవి బాగాలేవు అనట్లేదు నేను, కాకపోతే దీనికన్నా మన వెస్టీజ్ బాగున్నాయి, దీనికన్నా వెస్టీజ్ రేట్లు తక్కువ ఉన్నాయని చూపించడానికి నేను చూపిస్తున్నాను. ఇవన్నీ మార్కెట్లో దొరికే ప్రోడక్ట్. సో ఇవి వచ్చేసి మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు వెస్టీజ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ. సో ఒక్కసారి నేను ఒక్కొక్కటి ఎంఆర్పి పైన మొత్తం మీకు డీటెయిల్స్గా బోర్డు పైన రాశాను, నేను చూపిస్తాను. ఒకసారి చూద్దాం మనము ఇక్కడ బోర్డు మీద చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, ఇక్కడ నేను ఏం రాశాను అంటే market products M R P, market products M R P ఎంత ఉంది, ఒక ఫ్యామిలీకి యావరేజ్గా క్వాంటిటీ ఎన్ని అవసరం అనేది ఇక్కడ రాశాను. టోటల్గా తీసుకుంటే ఎంత అమౌంట్ ఉంది ఇక్కడ రాశాను. ఇక్కడ వెస్టీజ్ ప్రొడక్ట్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎంఆర్పి ఎంత ఉందో రాశాను. దాని తర్వాత వెస్టీజ్ మనకు డిపి ప్రైస్ అంటే డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తుంది కాబట్టి మనం డిస్కౌంట్ ప్రైస్ అనేది రాయడం జరిగింది. టోటల్గా ఎంత డిఫరెన్స్ ఉందనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక్కొక్క ప్రోడక్ట్ మీరు చూడండి. ఇక్కడ ఒక సంతూర్ సబ్బు అనుకోండి, ఒక ఫ్యామిలీకి ఎంత కాదన్నా ఒక మూడు ఫ్యామిలీస్, ఒకటి ఎంఆర్పి ముప్పై ముప్పై ఆరు రూపాయలు ఉంది, మూడు సోపులు అంటే నూట ఎనిమిది రూపాయలు అవుతుంది. సేమ్ ప్లేస్తో నేను వెస్టీజ్ నీమ్ సోప్స్ మూడు రాశాను, యాభై నాలుగు రూపాయలు, నూట అరవై రెండు రూపాయలు ఎంఆర్పి. సో కోల్గేట్ తీసుకుంటే డెబ్బై ఆరు రూపాయలు, టూత్ బ్రష్ నూట యాభై రూపాయలు, రెడ్ లేబుల్ నూట యాభై ఐదు రూపాయలు, పారాషూట్ నూట అరవై ఆరు రూపాయలు, డవ్ షాంపూ నూట ఎనభై ఐదు రూపాయలు, పాండ్స్ ఇక్కడ చూసుకుంటే కనుక నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి సంతూర్ సోప్, ఇది మార్కెట్లో తీసుకునే సోపు ముప్పై ఆరు రూపాయలు, ఒక మూడు వేసాను అమౌంట్. తర్వాత అది కోల్గేట్, మనం రెగ్యులర్గా వాడే కోల్గేట్ వాడుతుంటారు కదా. తర్వాత బ్రష్లు, దీంట్లో నాలుగు బ్రష్లు ఉన్నాయి, నూట యాభై రూపాయలు. ఎంఆర్పి మూడు వందలు ఉంది కానీ ఎంఆర్ డిస్కౌంట్లు వచ్చింది కాబట్టి నేను నూట యాభై వేసాను. టూత్ బ్రష్ ఒక్క ప్యాక్లో నాలుగు ఉన్నాయి. సో అదేవిధంగా రెడ్ లేబుల్ తీసుకుంటే కనుక ఇక్కడ చూసుకున్నట్టు నూట యాభై ఐదు రూపాయలు ఒకటి. తర్వాత వచ్చేసి డవ్ షాంపూ తీసుకుంటే కనుక ఇక్కడ పారాషూట్ హెయిర్ ఆయిల్ ఏదైతే ఉందో ఇక్కడ hair oil Parachute hair oil నూట అరవై ఆరు రూపాయలు ఉంది. తర్వాత డవ్ షాంపూ తీసుకుంటే ఇక్కడ నూట ఎనభై ఐదు రూపాయలు ఉంది. తర్వాత వచ్చేసి పాండ్స్ తీసుకుంటే మీకు ఇక్కడ నూట పది రూపాయలు ఉంది. తర్వాత విమ్ డిష్ వాష్ ఏదైతే ఉందో ఇక్కడ విమ్ డిష్ వాష్ చూసినట్లయితే బాసన తోమడానికి, సో ఇది వచ్చేసి ఫైవ్ టూ ఫిఫ్టీ ఎంఎల్, కానీ మనం వెస్టీజ్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ రేట్ వేసాం కాబట్టి ఇవి రెండు తీసుకుంటున్నాం. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కాబట్టి రెండు తీసుకున్నాను. ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ విమ్ ఏదైతే ఉందో యాభై ఐదు రూపాయలు, రెండు నూట పది రూపాయలు. ఆ తర్వాత ఇక్కడ హార్పిక్ వచ్చేసి టాయిలెట్ క్లీనర్, ఇది ఒక నూట పది రూపాయలు ఉంది.
మీరు ఎంఆర్పి చెక్ చేసుకోవచ్చు మీ ఇంట్లో ఉంటే కూడా. తర్వాత మూవ్ అని చెప్పేసి లైజాల్ వచ్చేసి ఫ్లోర్ క్లీనరు, ఇది నూట పదహారు రూపాయలు ఇక్కడ వేసాను. బాడీ పెయిన్ సంబంధించిన మూవ్ ఏదైతే ఉందో ఇది నూట రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. తర్వాత మనం ఇంట్లో వాడుకునే మంచి నూనె ఏదైతే ఉందో మినిమం ఒక నాలుగు లీటర్లు పడుతుంది కాబట్టి ఒక లీటర్ నూట ముప్పై ఎనిమిది రూపాయలు ఇక్కడ ఎంఆర్పి చూసి నేను వేసాను. సో ఇక్కడ ఎంఆర్పి నూట ముప్పై ఎనిమిది రూపాయలు, నాలుగు తీసుకుంటే నూట యాభై రెండు రూపాయలు, ఐదు వందల యాభై రెండు. తర్వాత బట్టలు ఉతకడానికి మనం జనరల్గా ఇది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ నూట ఐదు రూపాయలు. అలాగే ఒక నాలుగు సోప్స్ అట్లీస్ట్ వాడతాం కాబట్టి ఈ నాలుగు సోపులు ఒకటి ముప్పై ఐదు రూపాయలు ఇంటూ నాలుగు నూట నలభై రూపాయలు, రైట్. సో ఇవన్నీ మార్కెట్లో జనరల్గా ప్రతి ఒక్కరికి అవసరం వచ్చే ప్రోడక్ట్. ఇక్కడ టోటల్ చేస్తే ఎంత వచ్చింది అమౌంట్ అంటే రెండు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు వచ్చింది. ఎంత? రెండు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు. ఇప్పుడు మనం చూద్దాం మన Vestige product, right. So Vestige వచ్చేసి సోప్స్, నీమ్ సోప్స్ మూడు తీసుకున్నాము. ఎంఆర్పి యాభై నాలుగు ఉంది. My dear friends, Vestige ఎప్పుడు ఎంఆర్పి మీద ఇవ్వదు, మీకు డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం రాశాను, డిస్కౌంట్ ప్రైస్. ఎంఆర్పి రాశాను కానీ డిస్కౌంట్ ప్రైస్ నలభై ఐదు నలభై ఐదు రూపాయలు ఇంటూ మూడు నూట ముప్పై ఐదు రూపాయలు. అదేవిధంగా చూసుకుంటే పేస్ట్ ఒకటి నూట అరవై ఐదు రూపాయలు, ఎంఆర్పి ఎనభై కానీ మీకు వచ్చేది అరవై ఏడు రూపాయలు మాత్రమే. బ్రష్లు నాలుగు, టూత్ బ్రష్ రెండు వందల అరవై కానీ మీకు వచ్చేది ఎంత, రెండు వందల ఇరవై మాత్రమే. జీటాటీ వచ్చేసి మీకు నూట ఇరవై ఎనిమిది రూపాయలు ఎంఆర్పి కానీ మీకు వచ్చేది డిస్కౌంట్ ప్రైస్ తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. తర్వాత వచ్చేసి హెయిర్ ఆయిల్ వచ్చేసి రెండు వందలు ఉంది కానీ మీకు వచ్చేది ఎంత అంటే నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. తర్వాత షాంపూ వచ్చేసి ఇక్కడ మీరు చూసుకుంటే నూట తొంభై రూపాయలు ఉంది కానీ మీకు వచ్చేది నూట అరవై మూడు రూపాయలకు డిపి ప్రైస్. బాడీ టాల్క్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మీరు అరవై ఐదు రూపాయలు ఉంది కానీ మీకు వచ్చేది యాభై ఏడు రూపాయలు మాత్రమే. తర్వాత డిష్ వాష్ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు కానీ మీకు వచ్చేది ఎంత నూట ముప్పై మాత్రమే. తర్వాత వచ్చేసి టాయిలెట్ క్లీనర్ నూట ఇరవై ఎనిమిది కానీ మీకు వచ్చేది ఎంత నూట పది మాత్రమే. తర్వాత ఫ్లోర్ క్లీనర్ వచ్చేసి రెండు వందల పదిహేను కానీ మీకు వచ్చేది ఎంత డిపి ప్రైస్ లో నూట ఎనభై ఆరు రూపాయలు మాత్రమే. తర్వాత రిలీఫ్ క్రీమ్ అనేది నూట యాభై రూపాయలు ఉంది కానీ మీకు వచ్చేది నూట ఇరవై తొమ్మిది మాత్రమే. అల్ట్రా వాష్ అనేది ఇక్కడ చూసుకుంటే మీరు బట్టలు ఉతకడానికి మనము జనరల్ గా సబ్బు, సర్ఫ్, బ్రష్, కంఫర్ట్ లాంటివి వాడతాం. ఇది ఒక్కటే చాలు సరిపోతుంది. సబ్బు, సర్ఫ్, బ్రష్, కంఫర్ట్ ఏమీ అవసరం ఉండదు. ఇది వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కానీ మీకు వచ్చేది ఎంత మూడు వందల ఇరవై ఒకటి మాత్రమే. తర్వాత రైస్ బ్రాండ్ ఆయిల్ వచ్చేసేసరికి బయట మార్కెట్లో ఆయిల్ ఏదైతుందో మీకు నాలుగు లీటర్లు పడితే ఇది రెండు లీటర్లే పడుతుంది. ఎందుకంటే బయట వచ్చేసి మీకు కెమికల్ కెమికల్తో రిఫైండ్ ఆయిల్ ఉంటుంది, ఇది న్యాచురల్ రిఫైండ్ ఆయిల్. బయటది హండ్రెడ్ ఎంఎల్ వేస్తే ఇది ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. బయటది రెండు స్పూన్లు వేస్తే ఇది ఒక స్పూన్ సరిపోతుంది. బయటది నెలకి నాలుగు లీటర్లు పడితే ఇది రెండు లీటర్లు సరిపోతుంది. ఇది ఎంఆర్పి ఎంత ఉంది ఇక్కడ అంటే ఐదు వందల అరవై కానీ మీకు వచ్చేది ఎంత నాలుగు వందల యాభైకి మాత్రమే. అంటే ఇక్కడ నెలకి నాలుగు లీటర్లు తీసుకుంటే ఐదు వందల యాభై రెండు రూపాయలు నెల ఖర్చు, మళ్ళీ అదే ఇక్కడ నెల ఖర్చు తీసుకుంటే మీకు నాలుగు వందల యాభై రూపాయలు. సో ఇవన్నీ నేను టోటల్ చేశాను, మీకు ఒకసారి చూపిస్తాను. మీరు గిట్ట స్క్రీన్ షాట్ తీసుకోండి, టోటల్ చేయండి, ఎంఆర్పి చెక్ చేయొచ్చు, మార్కెట్ ప్రోడక్ట్ మళ్ళీ మీరు.
సో ఇవన్నీ టోటల్ చేస్తే రెండు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు అయింది. అదే మన వెస్టీజ్ ప్రోడక్ట్ ఎంఆర్పి మీద టోటల్ చేస్తే ఎంత అయింది? ఇరవై ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు అయింది. దీనికి దీనికి ఎంఆర్పిలో చూసుకుంటే మూడు వందలు డిఫరెంట్ ఉంది. కానీ మన ప్రోడక్ట్ ఎప్పుడు కంపెనీ ఎంఆర్పికి ఇవ్వదు, డిస్కౌంట్ లో ఇస్తుంది మీరు ఎప్పుడు తీసుకున్నా కానీ. కాబట్టి ఎంత అయింది డిస్కౌంట్ ప్రైస్? రెండు వేల రెండు వందల తొంభై రెండు రూపాయలు. మీరు బయట మార్కెట్లో ఇరవై మూడు వందల ఎనిమిది రూపాయలు తీసుకున్నా ఇవే ప్రోడక్ట్స్ వస్తున్నాయి. మీరు ఇరవై రెండు వందల తొంభై రెండు రూపాయలు తీసుకోకపోయినా అవే ప్రొడక్ట్స్ వస్తున్నాయి. మళ్ళీ దీనికంటే క్వాలిటీ ఇంటర్నేషనల్ క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది. మీకు వాడినాక థర్టీ డేస్ వాడినాక థర్టీ డేస్ లోపల ప్రోడక్ట్ నచ్చకుంటే రిటర్న్ ఇచ్చే అవకాశం కూడా కంపెనీ ఇస్తుంది. ఇదే కాకుండా my dear friends, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వెస్టీజ్లో. నేను జస్ట్ ఎంఆర్పి మీద డిపి మాత్రమే చెప్పి చూపించాను. దీనికంటే ఇంకా మీకు కంపెనీ ఏమి ఇస్తుందంటే డిస్కౌంట్ తో పాటు క్యాష్ బ్యాక్ గిట్ వస్తుంది. ఎంత? Five to sixteen percent additional గా. తర్వాత ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తుంది టెన్ పర్సెంట్ అడిషనల్ గా. సిఎన్సి బెనిఫిట్ నాలుగు నెలలు వంద పీవీ తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ అంటే ఐదో నెల ఇరవై ఐదు వందల ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తుంది అడిషనల్ గా. అంటే ఈ ఆల్రెడీ మార్కెట్ రేట్ కంటే తక్కువనే వచ్చింది, దాంతో పాటు క్యాష్ బ్యాక్ వచ్చింది, టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ వచ్చినాయి, కన్సిస్టెన్సీ బెనిఫిట్ టోటల్ మళ్ళీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మీకు బెనిఫిట్ అవుతుంది. మరి ఇంత మంచిగా ఉన్న ప్రోడక్ట్ మీరు వాడుకొని వేరే వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల కంపెనీ మీకు లక్షల్లో ఇన్కమ్ కూడా ఇస్తుంది. అది ఎలా ఇస్తుందో మీకు వీడియో పంపించిన వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు కంప్లీట్ గా క్లియర్ గా మీకు చెప్తారు. సో అసలు ఈ డబ్బులు ఎట్లా వస్తున్నాయి అంటే నేను ఇంకో విషయం చెప్తాను. జనరల్ గా యాజ్ ఏ కన్జ్యూమర్ గా మార్కెట్ లో మీరు ఏ ప్రోడక్ట్ కావాలన్నా రిటైలర్ దగ్గరికి వెళ్ళాలి, రిటైలర్ హోల్సేలర్ దగ్గరికి వెళ్ళాలి, హోల్సేలర్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళాలి, డిస్ట్రిబ్యూటర్ సిఎండ్ఎఫ్ ఏజెంట్ దగ్గరికి వెళ్ళాలి, సిఎండ్ఎఫ్ ఏజెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి. ఇది ట్రెడిషనల్ మార్కెట్ లో జరుగుతున్న ప్రాసెస్. ఇదే కాకుండా మార్కెట్ లో ఏ కొత్త ప్రోడక్ట్ వచ్చినా అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య, కరీనా కపూర్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వచ్చి చెప్తుంటారు. వాళ్ళు ఫ్రీగా చెప్తారంటే లక్షల్లో కోట్లలో ఇన్కమ్ తీసుకుంటారు. వీళ్ళందరి మధ్యలో సిక్స్టీ పర్సెంట్ పోతుంది. కంపెనీలో తయారు కావడానికి అయ్యే ఖర్చు ముప్పై నుంచి నలభై రూపాయలు అయితే కస్టమర్ దగ్గరకు వస్తే వంద రూపాయలు అవుతుంది. మధ్యవర్తులు మొత్తం సిక్స్టీ పర్సెంట్ పోతుంది. సో ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఎవరి జేబులకైనా పోతుంది అంటే కస్టమర్ జేబులకైనా పోతుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏదైతే ఉందో వెస్టీజ్ ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. కంపెనీలో తయారైన ప్రోడక్ట్ కస్టమర్ దగ్గరకు వస్తే వంద రూపాయలు అవుతుంది. కానీ డైరెక్ట్ ఈ మధ్యవర్తులు పోయే సిక్స్టీ పర్సెంట్ ఏదైతే మిగులుతుందో ఆ సిక్స్టీ పర్సెంట్ అనేది కంపెనీ మీకు డిస్కౌంట్ రూపంలో, క్యాష్ బ్యాక్ రూపంలో, ఫ్రీ ప్రోడక్ట్ రూపంలో, కన్సిస్టెన్సీ బెనిఫిట్ రూపంలో, దీంతో పాటు మీరు వేరే వాళ్ళకి రెఫర్ చేస్తే మీకు లక్షల్లో ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి. సో ఇంకొక విషయం ఇక్కడ నేను చెప్పాలి ఏమి అంటే చాలా మందికి అవగాహన లేక వాళ్ళు రేట్లు ఎక్కువ ఉన్నాయి, రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటుంటారు. సో రేట్లు ఎక్కువ అనేవి లేవు, మీరు చూశారు కదా. కాకపోతే కొందరు కొందరు ఏంటంటే కొత్త కొత్తగా బిజినెస్ చేసిన వాళ్ళు ప్రతి ఆరు నెలలకు ఒక కంపెనీ చేంజ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మన దగ్గర నాలుగు రకాల సోప్స్ ఉన్నాయి. మినిమం సోపు, మినిమం సోప్ ఉంది, దానికంటే ఒక పది రూపాయలు ఎక్కువ క్రీమీ క్లిన్జింగ్ బార్, దానికంటే పది రూపాయలు ఎక్కువ కాంప్లెక్షన్ బార్, దానికంటే హైయెస్ట్ నూట నలభై రూపాయల సోప్ ఉంటుంది మన ట్రూమెన్ సోప్. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే ఆ హైయెస్ట్ సోప్ తీసుకుంటారు, తర్వాత ఒక పేస్ట్లో గిట్ట మూడు రకాలు ఉన్నాయి. ఆ నీ నీమ్ పేస్ట్ అరవై ఐదు రూపాయలు ఉంటుంది. దాని తర్వాత వైట్నింగ్ పేస్ట్ నూట ఇరవై ఐదు ఉంటుంది. దాని తర్వాత నూట డెబ్బై, నూట యాభై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు గ్యానో పేస్ట్ ఉంటుంది. ఇక వీళ్ళు ఏం చేస్తారు, వెస్టీజ్ ప్రోడక్ట్స్ ఎక్కువ రేట్లు ఉన్నాయని చూపించడానికి ఈ ప్రోడక్ట్ లో మంచి హైయెస్ట్ క్వాలిటీ రేట్ తీసుకుంటారు. ఈ రెండు తీసుకొని ఇక వీళ్ళు చెప్తారు, చూడండి వెస్టీజ్ ప్రోడక్ట్ ఎంత కాస్ట్లీ ఉన్నాయని. వీళ్ళు ఎవరు అంటే కనుక వీళ్ళు డబ్బుల గురించి ఆశపడి వీళ్ళ లైక్స్ పెరగాలి, వీళ్ళ వ్యూస్ పెరగాలి అని చెప్పేసి వీళ్ళు రోజు ఆరు నెలలకు ఒక కంపెనీ మారుతూ వీళ్ళు కంపెనీ కొన్ని కంపెనీలు ప్రమోట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి చూపిస్తారు. కాబట్టి అలా చేసేవాళ్ళు అలాంటి మాట అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. మీరు వాడి చూడండి, మీకు ఎక్కువ అనిపిస్తే రిటర్న్ ఇవ్వచ్చు. ప్రపంచంలో ఏ కంపెనీ కూడా మీకు రిటర్న్ గ్యారంటీ ఇవ్వలేదు. మన కంపెనీ ప్రోడక్ట్ మీద రాసిస్తుంది, మీరు వాడిన తర్వాత నచ్చకుంటే థర్టీ పర్సెంట్ వాడి థర్టీ డేస్లో రిటర్న్ ఇవ్వమంటుంది. కాబట్టి సో మీరు ఒకసారి వాడి చూడండి ఫ్రెండ్స్. వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తారు. So thank you, wish you wealth.